Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. జై సంతోషి మాతా. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. ఈ 2024 జూన్ 24వ తేదీ సోమవారం రోజున మేషరాశి జాతకులకు రేపటి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి, అలాగే ఈ రాశివారు ఎటువంటి పరిహారం చేసుకోవాలి అనే పూర్తి విషయాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తి వివరాలు తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే మేషరాశి ద్వాదశ రాశులలో మొట్టమొదటి రాశి. ఈ రాశికి అధిపతి అంగారకుడు. రేపటి రోజున ఈ రాశి ఫలితాలను చూసినట్లయితే ఈ రాశి వాళ్లకు మీ యొక్క కుటుంబ సభ్యులు, మీ సన్నిహితుల నుండి విమర్శలు ఏమైనా ఉంటే గనుక అవి ఈ సమయంలో తొలగిపోతాయి. అలాగే మీరు చిన్ననాటి విషయాలను గుర్తుకు తెచ్చుకొని సంతోషపడతారు. ఈ రాశి వారికి ఆర్థిక వ్యవహారాలలో మీకు ఉన్నటువంటి సమస్యలకు చక్కటి పరిష్కారం దొరుకుతుంది. అలాగే మీకు అసాధ్యం అనుకున్న పనులను కూడా మీరు సులువుగా పూర్తి చేస్తారు. అంతేకాకుండా మీకే తెలియని ఒక శక్తి మీ నుంచి ఉద్భవిస్తుంది. ఈ రాశి వాళ్లకు వ్యాపార సంబంధిత సమస్యలు పరిష్కరించుకుంటారు. అలాగే వ్యాపారస్తులకు ఆర్థికంగా ఇంకా ఆదాయం మెరుగుపడుతుంది. ముఖ్యంగా ఈ రాశి వాళ్ళు రేపటి రోజున ఇతరులతో మాట్లాడుతూ ఉన్నప్పుడు మీరు కొంచెం జాగ్రత్తగా మాట్లాడండి. అనుకోని సమస్యలు నెత్తి మీద పడతాయి. ఎందుకు అని అంటే కొందరు మీతోటి తగాదా పెట్టుకోవడానికి ప్రయత్నం చేసేటటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. కాబట్టి జాగ్రత్త పడండి. ఈ రాశి వ్యాపారస్తులకు రేపటి రోజున వ్యాపారానికి సంబంధించినటువంటి కొన్నిసార్లు అనవసర ప్రయాణాలు మీకు తప్పవు. అది మీకు కొంచెం ఒత్తిడిని కలిగిస్తుంది. ఉద్యోగస్తులకు ఈరోజు ఆఫీసులో కొత్తగా మీరు బాధ్యతలు పెరుగుతాయి. అది మిమ్మల్ని అయోమయంలో పడవేస్తుంది. కానీ మీ తోటి ఉద్యోగుల సహకారం మీకు లభిస్తుంది, చింతించకండి. అలాగే మీకు వచ్చే ఆలోచనలు మిమ్మల్ని మరింత ఉత్తేజపరిచేలా చేస్తుంది. రేపటి రోజున మీకు అనవసర ఖర్చులు తగ్గుతాయి. అలాగే వృత్తిపరంగా మీకు కొత్త కొత్త అవకాశాలు వచ్చే సూచనలు ఉన్నాయి. అలాగే ఆర్థిక పరంగా మీరు పడుతున్న కష్టాలు తొలగిపోతాయి. ఇక ఇంట్లోని పరిస్థితులు మీకు అనుకూలంగా మారుతాయి. మనస్పర్ధాలు తొలగి మీరు హాయిగా ఉంటారు. అలాగే కుటుంబంలో ఆనందకరమైన వాతావరణం నెలకొంటుంది. ఈ రాశి వాళ్లకు రియల్ ఎస్టేట్, కాంట్రాక్ట్ వ్యాపారులకు, oil exports and imports, textiles, poultry ఇలా ఎన్నో రంగాల వారికి రేపటి రోజున అనుకూలంగా ఉంటుంది. అలాగే వృత్తి ఉద్యోగులకు మంచి అవకాశాలు వస్తాయి.
ఈ రాశి వారికి మీకు ఉన్నటువంటి సమస్యలు తొలగిపోవడానికి, అలాగే అనుకూలమైన పరిస్థితులు మరిన్ని కలగడం కోసం రేపటి రోజున ఈ రాశివారు దుర్గామాతను ధ్యానించుకోవడం, అలాగే శివనామస్మరణ చేసుకోవడం ద్వారా శుభ ఫలితాలు పొందుతారు. ఇక రేపటి రోజున మిగతా రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి అనే పూర్తి వివరాలు తెలుసుకుందాం. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, మీకు ఫుల్ డీటెయిల్స్ తెలుస్తాయి. వృషభ రాశి. వృషభ రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే మనోబలంతో పని చేయాలి. ప్రతి విషయం లోతుగా ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. కాలం వ్యతిరేకంగా ఉంది. ఉద్యోగంలో సకాలంలో పనులు పూర్తి చేయాలి. అపార్థాలకు అవకాశం ఇవ్వవద్దు. ఒత్తిడితో ఏ పని చేయవద్దు. ఆత్మీయుల సూచనలు మేలు చేస్తాయి. ముందస్తు ప్రణాళికలతో ఆర్థిక ఇబ్బందులు తొలగుతాయి. నవగ్రహ ధ్యానం శుభప్రదం. మిథున రాశి. మిథున రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే బ్రహ్మాండమైన వ్యాపార యోగం ఉంది. పలు విధాలుగా అభివృద్ధి సాధిస్తారు. చురుకుగా తీసుకునే నిర్ణయాలు లక్ష్యాన్ని చేరువేస్తాయి. తెలియని ఖర్చులు ఎదురవుతాయి. వెతుకుతున్నది దొరుకుతుంది. కొందరి ప్రవర్తన ఇబ్బంది పెడుతుంది. ఏకాగ్రతతో బాధ్యతలను పూర్తి చేయండి. సూర్యనారాయణ మూర్తిని స్మరించండి. లక్ష్యం సిద్ధిస్తుంది. కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఉద్యోగం బాగుంటుంది. నూతన ప్రయత్నాలు సఫలం అవుతాయి. ఉత్సాహంగా నిర్ణయాలు తీసుకుని అమలు చేయండి. ఆర్థికంగా బలపడతారు. ఆశయాలు నెరవేరుతాయి. తగిన గుర్తింపు లభిస్తుంది. కొన్ని సమస్యలకు పరిష్కారం దొరుకుతుంది. ఖర్చులు అదుపులోకి వస్తాయి. అదృష్టవంతులు అవుతారు. ఇష్టదైవాన్ని దర్శించండి. అభిష్టం సిద్ధిస్తుంది. సింహరాశి. సింహరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే సకాలంలో పనులు ప్రారంభిస్తే ఉత్తమ ఫలితాలు పొందుతారు. వ్యాపార లాభాలు బాగున్నాయి. తోటి వారి ప్రోత్సాహం లభిస్తుంది. నూతన ప్రయత్నాలు సఫలమవుతాయి. ఆదాయ మార్గాలు పెరుగుతాయి. ఆలోచనలకు కార్యరూపం ఇవ్వండి. నిరంతర కృషితో లక్ష్యం సిద్ధిస్తుంది. ఒక సమస్య తొలగిపోతుంది. శివ ఆరాధన శుభప్రదం. కన్యరాశి. కన్యరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ధనయోగం సూచితం. ఆర్థికాభివృద్ధికి కావలసిన నిర్ణయాలను అమలు చేయండి. ఉద్యోగంలో అధికారుల ప్రసన్నులవుతారు. శ్రమకు తగ్గ ప్రతిఫలం లభిస్తుంది. ఒకసారి తీసుకున్న నిర్ణయాన్ని మార్చవద్దు. వ్యాపారంలో తొందరపడకూడదు. కలహాలకు అవకాశం ఉంది. ఏ విషయంలోనూ చెడు ఊహించవద్దు. నవగ్రహాలను స్మరించండి. ఇష్టకార్యం సిద్ధిస్తుంది. తులారాశి. తులారాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే శుభ ఫలితాలు ఉంటాయి. ప్రారంభించిన పనులు త్వరగా పూర్తవుతాయి. అనుకూలమైన సమయం నడుస్తోంది. ప్రణాళిక ప్రకారం పనులు చేసి లబ్ధి పొందండి. అధికార యోగం అనుకూలంగా ఉంది. సందర్భోచితంగా వ్యవహరించి ప్రశంసలు పొందుతారు. వ్యాపారంలో కలిసి వస్తుంది. అనుకున్న విధంగా అభివృద్ధిని సాధిస్తారు. లక్ష్మీదేవిని స్మరించండి. మేలు జరుగుతుంది.
వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే లక్ష్మీ కటాక్షం ఉంది. పెట్టుబడులు లాభాన్ని ఇస్తాయి. సకాలంలో నిర్ణయాలు తీసుకుని అమలు చేయండి. మొహమాటం వల్ల నష్టం వాటిల్లకుండా జాగ్రత్త పడాలి. దగ్గరి వారి సూచనలు పనిచేస్తాయి. ధర్మ మార్గంలో ముందుకు సాగండి. విఘ్నాలను అధిగమిస్తారు. అపార్థాలకు అవకాశం ఇవ్వకూడదు. ఇతరులపై ఆధారపడవద్దు. నవగ్రహాలను స్మరిస్తే మంచిది. ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ముఖ్య కార్యాలలో విజయం లభిస్తుంది. ఒక ప్రణాళిక ప్రకారం పనులని ప్రారంభించి ఉత్సాహంగా పూర్తి చేయండి. అదృష్టయోగం సూచితం. తోటివారి నుంచి ప్రోత్సాహం లభిస్తుంది. గందరగోళ స్థితి నుంచి బయటపడతారు. ఒక మేలు జరుగుతుంది. ఇంట్లో వారిని సంప్రదించి నిర్ణయాలు తీసుకోవాలి. ఇష్టదైవాన్ని స్మరిస్తే మంచిది. మకర రాశి. మకర రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఆర్థికంగా శుభకాలం నడుస్తోంది. ఇప్పుడు తీసుకునే నిర్ణయాలు మంచి ఫలితాన్ని ఇస్తాయి. వ్యాపారం ఆశాజనకంగా ఉంటుంది. సృజనాత్మకమైన ఆలోచనలతో బంగారు భవిష్యత్తును సాధిస్తారు. పెట్టుబడులు కలిసి వస్తాయి. సంకల్ప సిద్ధి ఉంది. దేనికోసం ప్రయత్నిస్తున్నారో అది అందుతుంది. దగ్గరి వారితో విభేదించవద్దు. ఇష్టదైవాన్ని స్మరించండి. శుభవార్త వింటారు. కుంభరాశి. కుంభరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఉద్యోగ వ్యవహారాలలో మంచి ఫలితాలు ఉంటాయి. ప్రశంసలు అందుతాయి. ధర్మ మార్గంలో ప్రయత్నాలు విజయాన్ని ఇస్తాయి. భూలాభం సూచితం. మిత్రుల సహాయ సహకారాలు అందుతాయి. పనులను మధ్యలో ఆపకూడదు. వ్యాపారంలో సకాలంలో స్పందించడం ద్వారా నష్టాలను నివారించవచ్చు. నవగ్రహాలను స్మరించండి. మనశ్శాంతి లభిస్తుంది. మీనరాశి. మీనరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఉద్యోగంలో సంకల్ప సిద్ధి ఉంది. ఏకాగ్ర చిత్తంతో పనిచేయండి. ఒక ఆపద నుంచి బయటపడతారు. ఎవరితోనూ విభేదించవద్దు. సున్నితమైన అంశాలపై లోతుగా ఆలోచించవద్దు. చెడు ఊహించడం మంచిది కాదు. సమష్టి నిర్ణయాలు శక్తినిస్తాయి. పనులను సొంతంగా చేసుకోవాలి. అవసరాలకు ధనం అందుతుంది. ఇష్టదేవతను స్మరించండి. శుభం జరుగుతుంది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలాలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.